Hi, welcome all. Today special Inguva Pulihora. Oil రెండు స్పూన్లు వేసి, ఒక స్పూన్ ఆవాలు, స్పూన్ మెంతులు వేసి బాగా వేగనిచ్చి, హాఫ్ స్పూన్ ఇంగువ వేసి కరివేపాకు వేయాలి. వేసి బాగా కలిపి వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. కేజీకి వంద గ్రాముల చింతపండు పడుతుంది. వంద గ్రాముల చింతపండు పులుసు తీసుకొని పసుపు వేగిన తర్వాత ఆ పులుసు పోసుకోవాలి. పులుసు బాగా ఉడకనివ్వాలి దగ్గరగా. ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. మూడు నాలుగు స్పూన్లు కల్లుప్పు వేసుకోవాలి. బాగా దగ్గరికి అయిన తర్వాత తాలింపుకి రెడీ చేసుకోవాలి. వంద గ్రాముల ఆయిల్ పోసుకోవాలి. ఒక వంద గ్రాములు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పోపుకి స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, స్పూన్ పచ్చెనపప్పు, స్పూన్ మినపప్పు వేసుకొని ఏడెనిమిది పచ్చి ఎండుమిర్చి ఏడెనిమిది ఎండుమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. ఎల్లిపాయ ఆప్షనల్. వేగిన తర్వాత అర స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేగిన తర్వాత చింతపండు పులుసులోకి తాలింపు పోసుకోవాలి. ఒక కేజీ బియ్యాన్ని ఎసరు పెట్టుకొని వండుకుంటే, గంజి వార్చుకుంటే చాలా బాగుంటుంది. ఎసరు తీసుకొని ఒక అర స్పూన్ పసుపు, ఒక కేజీ బియ్యాన్ని రెండుసార్లు కడుక్కోవాలి. ఎసరు మసిలాక బియ్యం వేసుకోవాలి. గంజి వార్చి అన్నం ఈ ఫ్లేవర్ బాగుంటుంది. రెండు రెబ్బలు కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి అన్నంలో, వేడి వేడి అన్నంలో ఆ ఫ్లేవర్ కోసం అలా చేయాలి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ పసుపు కలిపి రైస్ అంతా మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక చింతపండు పులుసు కూడా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత పులుసు కూడా కలుపుకోవాలి.
పులుసు కలుపుకున్న తర్వాత ఇంగువ pulihora రెడీ. సబ్స్.